అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం.
విజయవాడ సిటీకి, అదేవిధంగా గుంటూరు సిటీకి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి చాలా దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో మనకి 277 గజాల G+2 బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. సో వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మంగళగిరి మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం 2 కిలోమీటర్ దూరంలో ఉండే నవులూరు శ్రీనగర్ కాలనీ ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ బిల్డింగ్ అనమాట మనకి 277.5 గజాల బిల్డింగ్ అండి. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు అనేది వస్తుందండి. G+2 బిల్డింగ్ అనమాట. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట అండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ తోటి ప్రాపర్టీ అనేది కేవలం మనకి 1,33,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎలివేషన్ అంతా కూడా చాలా గ్రాండ్గా చేయించారనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి మంగళగిరి నుంచి కేవలం 2 కిలోమీటర్ దూరంలో ఉండే నవులూరు ఎర్రబాలెం విలేజ్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 42 అడుగులు అనమాట. లోతు వచ్చేసరికి 59.5 గజాలు అనమాట అండి. సో మొత్తంగా ఇది 277 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2 బిల్డింగ్ అనమాట. సో రెంటల్ ప్రాపర్టీ అండి. మనం ఉంటూ కూడా రెంట్స్కి ఇచ్చుకోవచ్చు, లేదంటే మొత్తంగా కూడా రెంట్స్కి ఇచ్చుకున్న మంచి రెంట్స్ అని వస్తాయన్నమాట. ఇక్కడ ఉన్న land cost building valuation calculate చేసుకుంటే సుమారుగా మనకి 1,60,00,000 పైన వాల్యూ అనేది చేసిద్దండి. కానీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో కేవలం 1,33,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్ది అనమాట. సో అది మీరు ఇక్కడ గమనించవలసిన విషయం అండి. సో ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా నా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.